Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టి చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతోనూ గుమ్మాలకు అరిటాకులు మామిడాకులతోనూ ఆ రాముల వారిని మా ఇంట్లోకైతే ఆహ్వానించాం. ఇక మేము రెడీ అయిపోయి పిల్లల్ని రెడీ చేసేసి దేవునికి పూజ చేసుకుని ఇప్పుడు నూజివీడులో సూరివారి సీతారామ మందిరంలో శ్రీ అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మహారామ నామ సంకీర్తన కార్యక్రమాన్ని రామభక్త బృందం చేత పారాయణ చేస్తున్నారని తెలిసి మేము ఇప్పుడైతే అక్కడికి బయలుదేరుతున్నాను. పదండి, మాతో పాటు మీరు కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని రాముల వారిని దర్శించుకుందాం.
శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. సన్నాయి మ్రోగెను, కోకిలలు పాడెను, సంతోష జలధిలో జనులంతా మునిగెను. కనులార తిలకించు భాగ్యము, కనివిని ఎరుగని పరిణయం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. గురమ్మలందరూ మురిసేను ఈ దినం, సంకేతమాయను సరదాల సంబరం. ముక్కోటి దేవతలే మురిసెను, చల్లని వరములే కురిసెను. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు. ఆనంద జలధిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలిగే సీతమ్మే పెళ్లి కూతురు. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ఆదర్శ దంపతి లోకాల సంపతి, ఇక్ష్వాకు సన్నిధి ఆపదలు పెన్నిది. ఆదర్శ దంపతులకు హారతి, రాముని నామమే మనగతి. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలిగే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలిగే సీతమ్మే పెళ్లి కూతురు. జై శ్రీరామ్.
సంచరించినటువంటి వాడు, మానవ రూపంలో ఉండి మనందరికీ కూడా మార్గదర్శనాన్ని చూపించినటువంటి వాడు. అలాంటి పురాణ పురుషుడు, కళ్యాణ గుణములు కలిగినటువంటి వాడు, అంత శ్రేష్ఠుడైనటువంటి శ్రీరాముడికి భారతదేశం అంతా కూడా ప్రతి గ్రామంలోనూ రామాలయం ఉన్నది. రామాలయం లేనటువంటి ఊరే ఉండదు ఎక్కడ. అలాంటి శ్రేష్టమైనటువంటి భారతదేశంలో ప్రతి గ్రామంలోనూ రామాలయాలు ఉంటే 15వ శతాబ్దంలో ఆ శ్రీరామచంద్రుడు పుట్టినటువంటి ప్రాంతం, ఆయన నడయాడినటువంటి ప్రాంతం, ఆయన 11,000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాడు అక్కడే ఉండి. రామో రామో రామకథ ఇది ప్రభవన్ ప్రజాః పాలయంతి. రాముడు పరిపాలించేటటువంటి రోజులలో ప్రతి ఇంట్లోనూ రామ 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 అనే పేర్లు వినపడేవిట. ఆయన 11,000 సంవత్సరాలు పరిపాలిస్తే ఎక్కడ చూసినా, అయ్యా మీ అమ్మాయికి ఏమన్నా సంబంధం చూస్తున్నారా? అవునండి చూస్తున్నాను, రాముడు లాంటి పిల్లాడు కనపడితే చెప్పండి చేసేస్తాను అనేవాట.
గర్భిణీ స్త్రీని అడిగితే ఏయ్యా మీ ఆవిడ సంతానవతి అవుతున్నట్టుగా, అవునండి రాముడు లాంటి పిల్లాడు పుట్టాలని ఆశీర్వదించండి అనేవాళ్ళు. అంటే ఎవరింటికి వెళ్ళినప్పటికీ కూడా ఎవరు ప్రతి వాళ్ళు కూడా ఏది కావాలన్నా కూడా రాముడిలో అన్ని గుణాలు ఉన్నాయి. రాముడు తన కుమారుడుగా ఉన్నప్పుడు దశరథుని యొక్క కోరికలు తీర్చేటటువంటి కుమార బాలరాముడుగా మనకి ఎలా ఉండాలో నేర్పాడు. పెద్ద అయిన తర్వాత సోదరుడుగా ఏం చెయ్యాలో నేర్పాడు. ఇంకా పెద్ద అయిన తర్వాత భర్తగా ఏ గుణాలు ఉండాలో అవన్నీ నేర్పాడు. అదేవిధంగా మిత్రుడుగా ఏ విధంగా ఉండాలో నేర్పాడు. ఈ విధంగా శిష్యుడిగా ఏ విధంగా ఉండాలో నేర్పాడు. అంటే మనకి జీవితంలో ఎదురయ్యే ప్రతి పాత్రని కూడా ఆయన మనకి పోషించి చూపించినటువంటి ఆదర్శరాముడైనటువంటి వాడు, మర్యాద పురుషోత్తముడైనటువంటి వాడు. అలాంటి శ్రేష్ఠుడైనటువంటి రాముడికి తాను పుట్టినటువంటి ప్రాంతంలోనే 500 సంవత్సరాల నుంచి ఆయనకి గుడి అనేటటువంటిది లేకుండా ఉన్నది. అంతకుముందు 15వ శతాబ్ది వరకు కూడా అక్కడ ఒక పెద్ద రామాలయం ఉండేది. ప్రతిరోజు కూడా నిత్యార్చన అనేటటువంటిది జరుగుతూ ఉండేది. కాలాంతరంలో ఒక మహమ్మదీయ రాజు బాబర్ అనేటటువంటి ఆయన ఆ దేవాలయాన్ని పడగొట్టి దాని యొక్క పునాదుల మీదే ఒక మసీదును నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి హిందువులు పోరాడుతూనే ఉన్నారు. 18వ శతాబ్దంలో కూడా పోరాటం జరిగింది. 1992వ సంవత్సరంలో హిందువులకి ఆకలేక తమ యొక్క ఐకమత్యాన్నంతటినీ ప్రదర్శించినటువంటి వారే ఆ మసీదుని కూలదోరి అందులో ఉండేటటువంటి రాముని యొక్క విగ్రహాలను బయటికి తీశారు. ఇప్పుడు కోర్టుల ద్వారా తేలిన తరువాత ఇప్పుడు మనకి ఆ హిందువుల యొక్క ఐకమత్యం వలన ఆ ప్రదేశం మనకే సొంతమైనది. ఇప్పుడు ఆ ప్రదేశంలో ఈ రోజు రాముని యొక్క బాలుడి రూపంలో ఉండేటటువంటి విగ్రహాన్ని మొదటి అంతస్తులో ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. కాబట్టి ఆయన పుట్టినటువంటి స్థానంలో జన్మస్థానమైనటువంటి అయోధ్యలో మరలా నూతనంగా వైకుంఠరాముడు ఈ రోజు నెలకొల్పుతూ ఉన్నాడు. ఆ కారణం చేత మనమందరం కూడా ఆనందాన్ని పొందుతున్నటువంటి వాళ్ళమై రాముడు ఉన్నటువంటి రోజులలో, రాముడు ఉండేటటువంటి రోజుల్లో జనాలు ఎలా అనుకునేవాళ్ళు, అయ్యా నువ్వు రాముణ్ణి చూసావా? చూడలేదండి. అయ్యా నువ్వు ఎంత దరిద్రుడివిరా, రాముడి కాలంలో ఉండి రాముడిని చూడలేదా? పోనీ రాముడు నిన్ను చూశాడా? అది కూడా చూడలేదండి. రాముడు నన్ను చూడలేదు, నేను రాముడిని చూడలేదు అంటే తన ఆత్మ తనల్నే క్షీణించి క్షోభించి పెట్టేదిట. అలాంటి రోజులు మరలా వచ్చినందుకు, మన కాలంలో ఈ రామ మందిరం మరలా పునఃప్రతిష్ఠ జరుగుతున్నందుకు మనం చాలా ధన్యులమయ్యాము. ఆ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములమైనటువంటి వారమై ఈ రామనామ సంకీర్తనని చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఒకసారి రామనామ సంకీర్తనతో ప్రారంభిద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరూ దయచేసి జెండాలు పుచ్చుకుని అప్పుడే వెళ్ళకండి. ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా ఉంటాయి, తీసుకుని వెళ్ళేటప్పుడు చెప్తారు.
రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీ అయోధ్య రాముల వారి ప్రాణప్రతిష్ఠ గురించి చాలా బాగా చెప్పారు కదా. ఇక ప్రసాదంగా పులిహార కేసరి పెట్టారు. ఇక అది కూడా మేము తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చి ఇక భోజనాలు అవి చేసి ఇక సాయంత్రం సంధ్యవేళ 6:30 అయిన తర్వాత మా ఇంట్లోనే కాదండోయ్, అందరిళ్లల్లో కూడా సంధ్యాకాలంలో 5 దీపాలను వెలిగించి వాకిట్లో 2, తర్వాత గుమ్మంలో 2, తులసి మొక్క దగ్గర 1, రోజు దీపారాధన చేసుకునే మందిరంలో 1 వెలిగించేసాం. ఇలా ఈరోజు అయోధ్య రాముల వారి ప్రాణప్రతిష్ఠ పండగ అంత బాగా జరిగింది. మా చెల్లిపాట మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్, చిన్న కమెంట్ చేయండి. మీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ my channel. Thank you for watching. Bye bye.